మహాభారతంలో అతి శక్తివంతమైన దివ్యశక్తులు కలిగిన ఆయుధం అర్జునుని గాండీవం. గాండీవం సాధారణ ధనుస్సు కాదు. అర్జునుడు, కృష్ణుడు తప్ప గాండీవాన్ని ఎవ్వరూ పట్టలేరు. గాండీవాన్ని పట్టి నారిని సంధిస్తే శతఘ్ని బాణవర్షం మూడు లోకాలకు వినిపిస్తుంది. ఈ గాండీవాన్ని దుష్టశక్తులు అంతం చేయడానికి బ్రహ్మదేవుడు సృష్టించాడు. 1000 సంవత్సరాల తర్వాత ప్రజాపతి బ్రహ్మదేవుని నుండి ఈ గాండీవాన్ని పొందాడు. 503 సంవత్సరాల తర్వాత స్వర్గాధిపతి దేవేంద్రుడు ప్రజాపతి నుండి గాండీవాన్ని అందుకున్నాడు. 85 సంవత్సరాల తర్వాత చంద్రదేవుడు దేవేంద్రుని నుండి ఈ గాండీవాన్ని అందుకొని వరుణదేవునికి అందిస్తాడు. అగ్నిదేవుడు ఆకలి తీర్చడానికి కృష్ణార్జునులు ఖాండవ వనాన్ని దహించడం కోసం అగ్నిదేవుడు అర్జునునికి ఇస్తాడు ఈ గాండీవాన్ని.